సరే, మీరు ఈ మధ్య వంట బాగా చేశారని చూసాం ఒక వీడియోలో, కానీ మాకు ఇంకా కొంచెం అనుమానాలు ఉన్నాయి, అలాగే ప్రేక్షకులకి కూడా మీరే చేశారా లేదా అని. అందుకని మేము టెస్ట్ చేయాలనుకుంటున్నాం. కొన్ని ఐటమ్స్ మీ ముందర పెడతాం, కానీ మీ కళ్ళకు గంతలు కట్టేస్తాం. మీరు ఆ ఐటమ్ని టచ్ చేయకుండా, అంటే టచ్ అయితే టచ్, స్మెల్ అయితే స్మెల్, టేస్ట్ అయితే టేస్ట్ చేసి అది ఆ ఐటమ్ అవునా కాదా అని చెప్పాలన్నమాట. మీతోనే మొదలెడదాం.
అంటే వండిన ఐటమ్సా వండని ఐటమ్సా?
మీకు తినేవేమి మేము వండని ఐటమ్స్ పెట్టట్లేదు, ఓకేనా? సేఫ్. నేను
అంటే తిని చెప్పాలి ఏంటిదని?
లేదు, first we'll start with smell.
అదే కదా, ఓకే.
Smell only. So కళ్ళకు గంతలు పెట్టేసుకోండి.
ఫ్రూట్స్ ఏదైనా తెస్తున్నారు లేదు కదా?
లేదు, మీకు ఫ్రూట్స్ పడవా?
దాంట్లో ఒక ఫ్రూట్ పడలేదు, ఫ్రూట్ లేదు కదా?
ఆహా, ఏ ఫ్రూట్ పడదో చెప్పేయండి.
ఓకే, వద్దులే.
అంటే నిజంగా కనిపించట్లేదా?
Hair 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 set చేయండి.
మీ చేతికి నేను ఇవ్వట్లేదు, జస్ట్ స్మెల్ చూసి చెప్పండి ఐటమ్ ఏంటి అనేది. స్మెల్ మీ దగ్గరే ఉంది, ఇప్పుడు మీ ముందర ఉంది. Yes, smell it.
రాట్లా.
కొంచెం గట్టిగా. కోవిడ్ టైంలో స్మెల్ రాకపోతే కష్టం, కానీ ఇప్పుడు కాదుగా.
పసుపా?
కాదు, రాంగ్ ఆన్సర్. మీరు వంట చేశారు.
కాదు, ఆ రౌండ్ రౌండ్ గిన్నెల్లో ఉండే ఒక ఐటము.
ఆ రౌండ్ రౌండ్, ఆహా, పోపుల పెట్టెలో ఉండే ఒక ఐటమ్.
అవును,
కాదు, రాంగ్ ఆన్సర్.
అది తెలీదు,
ఇంకొకసారి లాస్ట్ అండ్ ఫైనల్.
రావట్లేదండి.
రావట్లేదా? ఒకసారి ఒకసారి తీసు.
అది డూప్లికేట్ సర్కిల్ లాగా ఉంది. గుడ్డ కోడిదేనా?
ఏమో నాకైతే కోడిదనే చెప్పారు.
బాతుదా?
మళ్ళీ పెట్టేసుకోండి. ఈసారి స్మెల్ అయిపోయింది.
గుడ్డు కొట్టి దాని స్మెల్ చూడని చెప్పుకో.
అబ్బా లేదు, అలాంటివి మనం చేయట్లేదు, అందుకని వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఈసారి మేము టేస్ట్ అడుగుతున్నాం అనమాట. మీరు ఇది నోట్లో వేసుకొని, ఏ అసలు నో అలర్జీస్,
నేను తిన్నాను. పోనీ అది జంతువా?
చిచి చిచి అలాంటివి పెట్టాం మనోజ్. చాలా అనండి. ఆ ఐటమ్ ఏంటి
స్మెల్ చూపించి చెప్తాను.
చూపించా. నా చేతిలో ఉండే ప్యాన్ కేక్ వాసన తప్ప ఏం రాదు మీకు.
ఏదో సోము వాసన వస్తుంది.
అయితే
చెప్పానా?
ఏంటి తింటే కూడా చెప్పట్లేదు. ఏ కుకింగ్ చేసావు, ఏంటది? ఏంటి
ఏడా
వసాబి
వసాబియా?
మస్టర్డా?
మస్టర్డ్
మస్టర్డ్. వసాబీ చెప్పావేంటి అసలు?
అది కొట్టింది అనమాట.
ఓ, మన మస్టర్డ్కి వసాబీ టేస్ట్ ఉంటుందా?
అవును
Okay, last and final, third ready పెట్టుకోండి. ఈసారి టేస్ట్ కాదు, touch touch touch.
బాబాయ్, జాంకాయ కాదుగా,
అక్కడ బేస్ వాయిస్తో మీరు చెప్పాను, చెప్పు బాబాయ్ అంటే నాకు వినపడిపోతుంది.
జాంకాయ అయితే వద్దు.
Okay, ready, touch.
ఎక్కడుంది? ఇదే మరి
ఇదిగా దాని లోపల ఉంది, ఆ బౌల్ లోపల ఉంది ఇక్కడే.
బౌల్ ఎక్కడుంది? ఇది డూప్లికేట్ బల్లి. ఇట్లాంటి చిన్నప్పటి నుంచి మనమే చేస్తుంటాం కాబట్టి ఆవలీలగా బచ్చా.
Okay super. మీరు అంటే ఆల్మోస్ట్ 3లో 2 పాయింట్స్ వచ్చాయి.
సూపర్ కదా.
నారా రోహిత్ గారికి 3 out of 3 వస్తుందేమో చూద్దాం.
చూద్దాం.
కళ్ళకు గంతలు పెట్టేసుకోండి మీరు.
కళ్ళకు గంతులు పెట్టద్దు.
పెట్టద్దు. రోహిత్ గారు స్మెల్ని బట్టి ఇదేంటో చెప్పాలి.
నాన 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 తాన నాన తాన నాన.
ఏదో అన్నారు కాఫీ.
ఇంటిచ్చన్రా నీకు.
ఇదేం హింటు?
తాన నాన తాన నాన తాన నాన తాన నాన.
నువ్వు కన్ఫ్యూజ్ చేయ. ఏంటది?
ఒక
కానుక ఉంది అదే కదా.
కాఫీయా?
ఇందాక నుంచి కాఫీ అంటున్నారేంటి?
బాబాయ్ కృష్ణ గారి పాట.
కాదండి, రాంగ్ ఆన్సర్. ఓపెన్ చేసి చూడండి.
మూతరేక.
పూతరేకు. మీకు పూతరేకులో కాఫీ స్మెల్ ఎలా వచ్చింది?
నీ పాట కూడా పాడు. అదే అదే కదా సార్ లిరిక్.
అలా అలా
ఆ
పూతరేకు ఉంటుంది,
it happened like that, it
smell వచ్చింది.
పూతరేకుల కానుక ఉంది.
happened like that. Okay okay, next పెట్టేసుకోండి పెట్టేసుకోండి. ఓకే
ఈ టేస్ట్లు
తొందరగా తొందరగా, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
కష్టమైంది ఇది, కష్టమైంది.
ఇది టేస్ట్ అండి, టేస్ట్.
నేనేస్తానా?
వేయండి.
ఆ పట్టు బాబాయ్.
ఇదేంటి గట్టిగా ఉన్నాయి?
అన్ని పడేసాయంట్రా.
ఏదో పప్పు ఇది,
ఏదో పప్ప, ఏం పప్పు అంటారు? ట్రై చేయండి. మినప్పప్పు
ఇంత గట్టిగా ఉన్నాయండి ఇవి. మినపప్ప కాదు.
కాదు, రాంగ్ ఆన్సర్. అర్రే, it is మెంతులు అండి, మెంతులు.
ఏంటది?
మెంతులు పట్టక మంచిదని ఎక్కువ వేసాను రా.
ఏమండి లాస్ట్ అండ్ ఫైనల్ పెట్టేశారా?
యా,
పెట్టేశారు.
Okay sir.
Okay ఇదిగోండి, ఇది జస్ట్ టచ్ని బట్టి.
ఏంటది?
ఎస్ టచ్.
లోపల ఉన్న పదార్థం తీసేశారు బాబాయ్.
ఇది ఇది బత్తాయి,
అయ్యా
బత్తాయి కజిన్, బత్తాయి cousin.
Orange.
What a clue.
అటాక్లు
So out of 3 మీకు 1 పాయింట్ ఏనండి.
అద్భుతం. Thank you.
సో ఈ గేమ్లో మాత్రం మనోజే లీడింగ్లో ఉన్నాడు. మనోజ్కి 3కి 2 వచ్చాయి, 2 వచ్చాయి.
3-2 వచ్చాయి.
నాకు వంట రాదండి.
అందుకే
తినవచ్చు కదా, తినవచ్చు కదా.
వంట రాదు.
అప్పుడు అది ఒకటే, అదే క్వాలిఫికేషనే.
మేము శ్రీచరణ్ గారితో మాత్రమే ఇది ఆడాలనుకుంటున్నాం. శ్రీచరణ్ గారు ఒకసారి పెట్టుకోండి, పెట్టుకోండి.
లేదే తమ్ముడు చేయాలి, అంత సమస్య లేదు.
చేయాల్సిందేనా?
టీచర్ లాస్ట్ తమ్ముడు చేయాలి.
రాదన్నా, నా నిజంగా
అబ్బా
ఇది కాదు,
రాదు.
మా మేము స్పెషలిస్టులు కళ్ళ గంతలు కట్టుకొని అన్నీ ముట్టుకుంటూ ఉంటాం. ఏదేదే మాకు ఫస్ట్ టైం అయ్యా.
లేదు లేదు లేదు, అమ్మా
ఆడి వస్తున్నా పాప తోటికా.
ఆయన ఆల్రెడీ కళ్ళ గంతలు కట్టే ఉన్నట్టునే ఉన్నాడు అప్పుడే.
పెట్టేశారు. ఇవ్వు ఇవ్వు.
ఓకే, ఇప్పుడు శ్రీనివాస్ గారు, మిస్టర్ సాయి రెడీ?
ఎస్,
స్మెల్ చూసి ఇదేంటో ఐటెం చెప్పాలి. మీకు వంట రాదు, త్వరలోనే మీరు పెళ్లి చేసుకోబోతున్నారు.
ఇవ్వండి.
టచ్ చేయకూడదు, నువ్వు smell చూడాలి.
Don't touch, don't touch.
I give you hint. ఇది ఆంటీ చేసే ఫేవరెట్ డిష్లో ప్రోడక్ట్.
ఏదో స్వీటా? టొమాటో,
బాగా ఇచ్చారా గెస్?
క్లూ ఇచ్చారు కాబట్టి చెప్పారు, లేకపోతే
అవును, క్లూ ఇచ్చారు కాబట్టి, ఎందుకంటే టొమాటో పప్పు అది.
అక్కడ ఆన్సర్ కూడా చెప్పాడు.
ఎవరు డైరెక్టర్ గారు కూడా చెప్పారు.
చాలా కష్టం అయ్యేది.
ఏ నేను చెప్పిందరా చెప్పారు మీరు. This pure cash feeling director గారు.
Taste taste ready?
అయ్యా అదా
సోంపు,
సోంప కాదు, సోంపళ్ళ కజిన్ బ్రదర్, కొంచెం చూడడానికి అలాగే ఉంటుంది.
సోడాలో వేసుకుంటాం.
జీరా, జీరా.
Right answer. అరే ఏ రెండు చెప్పేశారు.
చెప్పండి సార్. సోడాలు వేసుకుంటాం, జీలకర్ర బెల్లం పెడతాం,
అదే కరెక్ట్. అసలుకి పెళ్ళైనప్పుడు పెడతాం.
పెళ్ళికప్పుడు పెడతాం.
Last and final, last and final. చూస్తున్నారా? చూడు, హలో హలో,
దొంగ దొంగ,
మార్చేయండి.
మార్చేసాం. ఓకే, టచ్ని బట్టి ఐటమ్ ఏంటి అనేది చెప్పాలి. టచ్.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు.
పామా? డమ్మీ పాము.
ఏం పాము, ఏం పాము చెప్పు.
బా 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 బా.
ఏ ఇంకా పాములు ఎలా తెలుసు?
అది ఆడపామా, అది ఆడపామా మగపామా?
ఓకే, సో సూపర్ అండి, thank you so much. Just ఊరికే సరదాగా, అంటే మనకి భైరవం సినిమాకి దీనికి సంబంధం లేదని తెలుసా? రే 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 అబ్బా, అంటే నెక్స్ట్ సినిమా
నాంది శివుడు శివుడు శివుడి మెడలో.
నెక్స్ట్ సినిమాలో ఉందండి, అందుకని ఉంది ఉంది.
సినిమాలో ఉందా?
నెక్స్ట్ ఒక కథ, ఒక స్క్రిప్ట్ చేసుకుని అందులో ఉంది.
అంటే
రబ్బర్ పామా, రబ్బర్ పామా.
రబ్బర్ పాము కదా, ఒరిజినల్ పాము.
నెక్స్ట్ సినిమా ట్విస్ట్ ఏంటో రివీల్ చేసేసారు మీరు.
ఓకే, అవును, మాకు మంచి ఐడియానే కదా.
అంటే ఆల్రెడీ పాము ఉందని చెప్పేశారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.